ఉత్తర తెలంగాణలోనే మొట్టమొదటి మహిళా ఆర్థోపెడిక్ సర్జన్ డాక్టర్ కీర్తన పుల్లెల గారిచే కియో హాస్పిటల్ కరీంనగర్ లో గత 5 సంవత్సరాలుగా అత్యుత్తమ చికిత్సలు.
హాయ్, హలో, నమస్తే. Welcome to SumanTV Karimnagar. నేను లావణ్యారెడ్డి. ఈ రోజు కరీంనగర్ లో శుభమస్తు కన్వెన్షన్ సీతారాముల కళ్యాణోత్సవంతో శుభమస్తు కన్వెన్షన్ స్టార్ట్ చేయబడింది. ఈ రోజు కరీంనగర్ లో శ్రీరామనవమి రోజే స్టార్ట్ చేయడం అనేది చాలా శుభప్రదాయకం. సో మరి ఎందుకు వీళ్ళు ఈ రోజే స్టార్ట్ చేయాలనుకున్నారు, మరి ఏంటి ఈ శుభమస్తు ఫంక్షన్ హాల్లో ఫెసిలిటీస్, ఈ కన్వెన్షన్ లో ఇంకా ఏమేమి ఫెసిలిటీస్ అవైలబుల్ ఉన్నాయనే విషయాలన్నింటిని కూడా ఇప్పుడు మనతో శుభమస్తు కన్వెన్షన్ ఓనర్ రాజేశం గారు ఉన్నారు. సో సార్ని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే. సార్ చెప్పండి సార్, అసలు ఎలా ఐడియా వచ్చింది సీతారాముల కళ్యాణోత్సవంతోనే శుభమస్తు కన్వెన్షన్ స్టార్ట్ చేయాలని?
ఎందుకంటే కళ్యాణం అనేది ప్రతి సంవత్సరం రాముల వారిది జరుగుతుంటుంది కదా, అదే శుభ సందర్భం పురస్కరించుకొని మనం కూడా అదే శ్రీరామనవమి నాడు కూడా ఓపెన్ చేస్తే మనకు కావాల్సిన వాళ్ళు, మిత్రులు, బంధువులు వీళ్ళందరూ కూడా పాల్గొని ఎంతో విజయవంతం చేసి అందరికీ తెలియజేస్తూ అందరూ ఇందులో పాల్గొని వాళ్ళ ఇంటింటి పాదులు ఏదైనా శుభకార్యాలు తలపెట్టుకోవాలనుకుంటే ఇక్కడ వచ్చి చేస్తారన్న ఆశయంతో నేను ఈరోజు ఎంచుకొని చేయడం జరిగింది.
చాలా గొప్ప విషయం సార్, చాలా గూస్ బంప్స్ అవుతున్నాయి. అంత భక్తితో ఆధ్యాత్మికతతో ఓపెన్ చేయడం జరిగింది కదా. సో ఎలా అనిపిస్తుంది సార్, అందరు వచ్చారా, బంధువులు చుట్టాలు అందరు?
అందరూ తెలిసిన వాళ్ళు, ఈ ఏరియాలో ఉన్నటువంటి వాళ్ళు ఇవన్నీ కూడా వాళ్ళందరూ ఇంటింటికి వెళ్ళి మేము ఆహ్వానించాము. వాళ్ళు కూడా అందరూ పాల్గొన్నారు సంతోషంగా, అందరూ వచ్చారు, అందరూ చాలా సంతోషంగా, మాకు కూడా చాలా సంతోషంగా.
మనతో ప్రస్తుతం శుభమస్తు కన్వెన్షన్ ఓనర్ శనిగరపు ప్రవీణ్ గారు ఉన్నారు. సో సార్ని అడిగి మరి కన్వెన్షన్ లో ఏమేం ఫెసిలిటీస్ ఉన్నాయి, సో ఈ రోజు సీతారాముల కళ్యాణోత్సవం రోజే స్టార్ట్ చేయబడింది. సో చాలా మంది వచ్చారు, ఇటు కళ్యాణం వీక్షించడానికి వచ్చారు, అదే విధంగా శుభమస్తు కన్వెన్షన్ ఓపెనింగ్ రెండు ఈ రోజే జరగడం అనేది చాలా శుభపరిదాయం. సో సార్ ఉన్నారు మనతో, సార్ అడిగి తెలుసు. సార్ నమస్తే.
నమస్తే అమ్మ.
సార్ చెప్పండి సార్, ఎలా ఫీల్ అవుతున్నారు, ఈ రోజే ఓపెన్ చేయడం జరిగింది, ఏమేం ఫెసిలిటీస్ ఉన్నాయి మన కన్వెన్షన్?
అదే ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా ఓపెన్ చేసినందుకు చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. మా ఫంక్షన్ హాల్కి వచ్చేసి ఇది 600+ కెపాసిటీ గల ఏసీ కన్వెన్షన్ అండి. ఇందులో మీరు ఫంక్షన్ హాల్స్, అన్ని రకాల ఫంక్షన్స్, మ్యారేజెస్, రిసెప్షన్స్, అట్లానే బర్త్డేస్ ఏవైనా కూడా చేసుకోవచ్చండి. మీకు సపరేట్ డైనింగ్ హాల్ ఉన్నది. సపరేట్ డైనింగ్ హాల్ సపరేట్ ఉన్నదండి. హాల్ కూడా చాలా పెద్దగా ఉన్నది, విశాలవంతంగా ఉన్నది. మీకు ఇది కొద్దిగా ఊరి అవతల అనిపించినా కూడా దాదాపుగా ఇక్కడ నేను అనుకుంటున్నాను ఈ దరిదాపుల్లో ఎక్కడ కూడా ఏ ఫంక్షన్ హాల్ లేదు. కాబట్టి మాకు ఇది చాలా మంచి అవకాశంగా భావిస్తున్నానండి.
మామూలు ఇప్పుడు ఊరవతలు అన్నారు కదా సార్, యాక్చువల్ కొంచెం లాంగ్ ఉంటేనే పీస్ఫుల్ గా డీసెంట్ గా ఉంటది. అది కూడా పబ్లిక్ ఆలోచించుతారు. మీరు ఎలా ఆలోచన వచ్చింది?
అదేనండి, అది సిటీలో కట్టినట్టయితే చాలా డిస్టర్బెన్స్ ఉంటుందండి. అందుకోసమని మేము ఊరవతల విశాలమైన ప్లేస్ ఇది. దగ్గర దగ్గర 7 గుంటల కన్స్ట్రక్షన్ కట్టినామండి. దీంతో పాటు మాకు సపరేట్గా యూరినల్ సపరేటర్స్ ఉన్నాయి, మనకు డైనింగ్ సపరేట్ ఉన్నదండి. అట్లానే మేము మీకు ఎక్కడ దేనికి మేము ప్రత్యేకించి ఇది కేవలం ఫంక్షన్ హాల్కి ఉపయోగపడే విధంగానే కట్టినామండి.
ప్రస్తుతం మనతో సువర్ణ గారు ఉన్నారు, ప్రవీణ్ గారు ఉన్నారు కదా, వాళ్ళ మిస్సెస్ సువర్ణ గారు ఉన్నారు, కన్వెన్షన్ ఓనర్. సో మేడం అడిగి మరి ఎలా అనిపిస్తుంది శ్రీరామనవమి రోజు ఈ రోజు ఓపెన్ చేయడం జరిగింది, అటు సీతారాముల బ్లెస్సింగ్స్ ఉంటాయి, ఇటు వచ్చిన వాళ్ళందరి బ్లెస్సింగ్స్ మధ్య ఎలా ఉందో మేడం అడిగి తెలుసుకుందాం. మేడం నమస్తే, ఎలా ఉంది మేడం ఈ రోజు ఓపెన్ చేయడం అనేది?
నమస్తే. మాకు ఓపెనింగ్ టైం వరకు శ్రీరామనవమి సందర్భం రావడం మాకు చాలా గర్వంగా అనిపిస్తుంది. మాకు చాలా అదృష్టం అనిపిస్తున్నది. చాలా సంతోషంగా అనిపిస్తున్నది. రాముని ఆశీర్వాదాలు అందరికి ఉండాలని నా కోరిక.
ప్రస్తుతం మనతో డాక్టర్ నవీన్ కుమార్ గారు ఉన్నారు. సో సార్ అడిగి శుభమస్తు కన్వెన్షన్ గురించి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
Namaste, madam.
Sir చెప్పండి, ఎలాంటి ఫెసిలిటీస్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి? పార్కింగ్ కానీ ఇలాంటి విషయాలకి ఎలాంటి ఫెసిలిటీస్ ఉన్నాయి?
So we have got a lot of good auspicious parking place here, and there are separate rooms for bride and groom here, and we have got central AC over here, and we are very happy to open this function on this day because and we are hoping that this would be a great day and will be successful in our coming endeavors.
ఈరోజు శుభమస్తు ఫంక్షన్ హాల్ కి ఓపెనింగ్ కి చాలా మంది ఫ్రెండ్స్ కానీ వాళ్ళ బంధువులందరూ కూడా రావడం జరిగింది. వాళ్ళు కూడా ఉన్నారు, ఒకసారి వాళ్ళని కూడా అడిగి తెలుసుకుందాం ఎలా ఫీల్ అవుతున్నారు ఈ రోజు శ్రీరామనవమి సందర్భంగా ఓపెనింగ్ చేయడం జరిగింది కదా, ఒకసారి వెళ్దాం. సార్ నమస్తే, ఎలా అనిపిస్తుంది సార్ ఈరోజు ఫంక్షన్ రావడం జరిగింది కదా, మీరు ఓపెనింగ్ ఫంక్షన్ కి ఎలా అనిపిస్తుంది?
మేము హైదరాబాద్ నుంచి వచ్చాము. వీళ్ళ మనవాళ్ళం అవుతాం, మనవరాలు, మా పిల్లలు వీళ్ళు. ఇది ఈరోజు చాలా సంతోషంగా ఉంది. Shubhamastu function hall grand opening చేశారు. ఇది ఇలాగే మంచిగా నడవాలని కోరుకుంటున్నాం మేము. అదేవిధంగా శ్రీరామనవమి పండుగ కూడా ఇక్కడ చాలా ఆహ్లాదకరంగా ఆనందంగా ఉన్నది చేయడం. వీరికి సద్గురువులు భగవంతుడు అన్ని వేళలా ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని కోరుకుంటున్నాము.
Thank you, thank you sir. Madam ఎలా అనిపిస్తుంది ఓపెనింగ్ రావడం జరిగింది, ఎలా అనిపిస్తుంది?
కొంచెం
మా తాతగారైన శ్రీ శనిగారపు రాజేశం గారు ఈ రోజు ఈ ప్రోగ్రాం శ్రీరామనవమి సందర్భంగా ఈ ప్రోగ్రాం నిర్వహించడం చాలా సంతోషంగా అనిపిస్తుంది.
ఫెస్టివల్ ఒకవైపు,
ఫెస్టివల్ ఒకవైపు ఫెస్టివల్, ఒకవైపు ఇది ఓపెనింగ్, డబుల్ హ్యాపీనెస్ ఉంది ఈ రోజు మాకు. మళ్ళీ ఈ ఫంక్షన్ హాల్ కూడా మంచిగా నడవాలి, చాలా బాగుండాలి. 1.5 ఇయర్ మా తాతయ్య శ్రమ ఇది. ఇది అందరూ గుర్తించి దీన్ని ఇంకా డెవలప్మెంట్ చేయాలి అని కోరుకుంటున్నాను.
హాయ్ నాన్న, what's your name?
My name is Mahimanvita.
Mahimanvita, you are so cute. Dance చేస్తారా మా కోసం ఇప్పుడు? Okay, which class you are studying?
Second class.
Second class. Okay, what's your name?
My name is Vishnu.
A class?
Fourth class.
Fourth. మా కోసం ఒక పర్ఫార్మెన్స్ చేస్తారా?
Yes.
Sure?
Sure.
Come, let's go. So ఈ రోజు శ్రీరామ నవమి రోజే శుభమస్తు కన్వెన్షన్ ఓపెనింగ్ అవ్వడం అనేది చాలా హ్యాపీగా ఉంది. సో వీళ్ళ శుభమస్తు కన్వెన్షన్ ఇంకా దినదినాభివృద్ధి చెందుతూ అన్ని ఫంక్షన్, అన్ని శుభకార్యాలకు కూడా ఇక్కడ అనువైనటువంటి అన్ని సౌకర్యాలు ఇక్కడ ఉన్నాయి. సో ఎవరైనా కావాలి అనుకుంటే ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కెమెరా పర్సన్ బిట్టితో లావణ్యారెడ్డి, SumanTV karimnagar.